నమస్కార్ అందరికీ. రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయినా ఎన్నికలు అనగానే ముందుగా గుర్తొచ్చేది రెవెన్యూ శాఖనే. అంటే మేము ప్రధానంగా పార్లమెంటు, అసెంబ్లీ ఎలక్షన్ చేస్తాము. మిగతాయి కొన్ని ఎంపీడీఓలు చేస్తారు. అవి చిన్న చిన్న ఎలక్షన్స్. మేము కేవలం పాత్రదారులమే. ప్రధానంగా పనిచేసేది మాత్రం వాళ్ళు. మున్సిపల్ ఎలక్షన్స్ అయితే వాళ్ళ స్టాఫ్ ఉంటారు, మేము ఒక ఇది పోతాం. ఇప్పుడు మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో నేను అంటే ప్రధానంగా చెప్పదలుచుకుంది, అందులో ఎన్నికలు ఏవైనా టీచర్స్ ప్రధానం అండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. మొన్న ఎలక్షన్స్ 12,728 గ్రామ పంచాయతీలు, 12,702కి ఎన్నికలు అయినాయి. టీచర్సు ఎంత అద్భుతమైన పాత్ర నిర్వహించారంటే నిజంగా వాళ్ళని అభినందించాల్సింది. 100కి 100% ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా రీపోలింగ్ జరగకుండా రిజల్ట్ ఇచ్చేసారు వాళ్ళు. చిన్న కింది స్థాయి టీచరు, నిన్న మొన్న అపాయింట్ అయిన టీచర్ నుంచి రేపు రిటైర్ కాబోయే టీచర్ వరకు కూడా ఇందులో పాల్గొన్నారు. స్త్రీ, ఉమెన్ ఎంప్లాయీ, మేల్ ఎంప్లాయీ ఎక్కడ ఇది లేకుండా ఎంతటి కఠినాతి కఠినమైన కఠోరమైన చలి ప్రదేశంలోకి వెళ్ళి ఎలక్షన్ చేశారు వాళ్ళు. అభినందించాల్సిందే కదా. ఉద్యోగస్తులు మా కలెక్టర్ మెచ్చుకున్నాడు, ఓకే. మా పోలీసులు బాగా చేశారని డీజీపీ మెచ్చుకున్నాడు. మరి వీళ్ళని ఎవరు అడగాలి అంటే అంత కలెక్టర్ కంట్రోల్లో ఉన్నప్పటికీ మేజర్గా ఉపాధ్యాయ వర్గం బాగా పనిచేసింది. అంటే అన్ని జిల్లాల వాళ్ళు పనిచేసారు ఇక్కడ, ఎవ్వరు కూడా అది కాదు. నిజంగా చెప్తున్నా కదా, గతంలో ఇప్పటికైనా కూడా అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా ఎలక్షన్స్ వచ్చినాయంటే రెవెన్యూ వర్సెస్ టీచర్స్ పడేది. పెద్ద పంచాయతీ ఏం లేదు. అలా 10 రూపాయలు 20 రూపాయల కాడ నా బేసిక్ ఇంత ఉంటే నువ్వు ఇంత ఇస్తావని పెద్ద కొట్లాట, ఫైటు. మాకు కూడా చిరాకు చిరాకు అనిపిస్తుండే. అది గొడవ పెడుతుంటే మీ ఎలక్షన్ అయిపోయి ఎక్కడిదక్కడ మర్చిపోతుంటే తెల్లారు బాయ్ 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 నమస్తే bye hi hi good morning good evening అంత ఇలాంటి పరిస్థితి ఉండేది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అంటే ఉద్యోగ వర్గం నిజాయితీగా తన డ్యూటీని ఎట్లా డిశ్చార్జ్ చేసిందో, రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, సర్పంచులు కొనుగోళ్ళు 53 లక్షలు, 75 లక్షలు, కోటి రూపాయలు, ఒక్కొక్క ఓటర్కు 2,000, 3,000, 4,000, 5,000, ఇవన్నీ ఏం జరిగినా వీళ్ళకి ఏం సంబంధం లేకుండా మా డ్యూటీ మేము చేసుకుంటామని వాళ్ళ డ్యూటీ చేసుకొని వచ్చి వాళ్ళు ఆ రకంగా రిజల్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి. రేపు రాబోయే జెడ్పీటీసీ అయినా ఎంపీటీసీ అయినా ఏవైనా కూడా వాళ్ళు అలాగే చేస్తారు, అలాగే రిజల్ట్ ఇవ్వాలని కూడా మనము కోరుకుందాం. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ప్రతిసారి ఎలక్షన్స్ వాళ్ళు చేయాల్సిందే, పని చేసే వాళ్ళు పని చేస్తున్నారంటే నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తారని అనిపిస్తుంది. చిన్న చిన్న డిస్ప్యూట్స్ కామన్, కానీ రిజల్ట్ అల్టిమేట్గా ఈ రిజల్ట్ ఏంది అని అంటే ఎలక్షన్ ఎలా చేశారనేది. 12,000 100కి 100% ఒక్కటి కూడా రిపీట్ కాలేదండి. Can't we call them as brand ambassadors? ఒక టీచర్ ఒక మహిళా టీచర్ ఆమె ఎంత ఎంత కష్టపడుతుంది ఆమె. ఆడ నీళ్ళు దొరకవు, ఒక్కొక్కసారి మంచి నీళ్ళు కూడా ఉండవు, అయినా ఉండాలి, డ్యూటీ చేయాలి. ఎవరి కోసం అంటే అవును డ్యూటీ చేసిరు, కానీ మీరు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? అమ్ముడు పోతున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే ఉద్యోగ వర్గం అనేది ఒక అద్భుతమైన, అందులో టీచింగ్ ప్రొఫెషనల్స్ చాలా బాగా పనిచేశారు. మనము ఖచ్చితంగా వాళ్ళను అప్రిషియేట్ చేయాల్సిందే. ఎన్నో అనైతిక పాల్పడ్డ సర్పంచ్ వర్గము, వార్డు మెంబరు, అసలు చూడటానికి అసలు ప్రజాస్వామ్యం అంటే కేవలం ఎన్నికలు, ఓట్లు, ఎన్నికలు, ఓట్లు, ఎన్నికలు, ప్రజాస్వామ్యం అంటే ఇదేనా ప్రజాస్వామ్యం? అది కాదు కదా. మనం సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాను రాను మన ప్రజాస్వామ్య పయనం ఎటుంది? ప్రజాస్వామ్యం దారిలో ఉందా, గాడిలోనే ఉందా, గాడి తప్పుతుందా? ఇప్పుడు సర్పంచ్కే 5 కోట్లు అంటే రేపు జెడ్పీటీసీకి ఎన్ని కోట్లు అవుతాయో మనం ఇప్పటి నుంచే చూడాలి, ఎంపీటీసీకి ఎన్ని అవుతాయో చూడాలి. అసలు పవర్స్ ఏంది, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి జీతం ఎవరు ఇస్తారు? వీళ్ళకి జీతాలు కూడా ఇస్తుంది కదా సర్పంచ్కి 6,000. ఇదివరకే నేను మాట్లాడిన సర్పంచ్ జీతము, ఎంపీటీసీ జీతము, జెడ్పీటీసీ జీతం, వీళ్ళందరి జీతం ఇవన్నీ తీసుకొని కూడా రేపు ఏం పని చేస్తారు, ఎలా వస్తారు, వీళ్ళు ఏం పని చేస్తారు? అవునన్నా కాదన్నా టీచింగ్ ప్రొఫెషనల్స్ అయితే పర్ఫెక్ట్గా చేస్తున్నారు కదా. సరే, అది ఒక మంచి పనిని ఒక రెవెన్యూ శాఖ ఉద్యోగిగా మనము మా రెవెన్యూ వాళ్ళందరూ కూడా మీ పనిని ఒక సందర్భంలో బాగా చేసిరు సార్, వీళ్ళు ఇంత 1% కూడా 0.5% మిస్టేక్స్ లేకుండా ఇలా ఎలక్షన్ జరిగింది కాబట్టి ఇంత పెద్ద రాష్ట్రంలో ఇన్ని పంచాయత్ సెటప్లో ఇంత మంచి ఎన్నికలు చేసినందుకు వాళ్ళకు మనము అందరము మరొకసారి thank you చెప్తూ, కేవలం ఈ మాట చెప్దామనే నేను ఈ 5-6 నిమిషాల వీడియో చెప్పాలని అనుకున్నా. ఖచ్చితంగా ఈ 4-5 నిమిషాలు మీ అందరితో కాంట్రిబ్యూట్ చేయాలనుకున్నా. ఎలక్షన్ అయిన తెల్లారే అనుకున్నా వెంబడే చేద్దామని, కానీ నాకుండే కమ్యూనికేషన్ గ్యాప్తో నేను చేయలేకపోయినా. Anyway, hats off to the all teaching professionals. తప్పకుండా ఈ వీడియోను చూస్తారని టీచర్ సహోదరులు అన్ని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ యూనియన్, ఏపీటీఎఫ్ కావచ్చు, టీజీపీ కావచ్చు, ఎవరు అన్ని రకాల యూనియన్ బాధ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ వీడియో తప్పకుండా అందరు టీచర్లు చూస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.